Welcome to MASS T V. Janasena party అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిపవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల సందర్భంగా మెడికల్ క్యాంపు నిర్వహించడం అభినందనీయమని మాజీ మేయర్ కాకినాడ పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు సుంకర పావని పేర్కొన్నారు. జనసేన పార్టీ స్థాపించి పన్నెండు సంవత్సరాల కాలంలో ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని మాజీ మేయర్ కాకినాడ పార్లమెంట్ మహిళా అధ్యక్షురాలు సుంకర పావని పేర్కొన్నారు. సోమవారం కాకినాడ ముప్పై ఏడవ డివిజన్లో జనసేన పార్టీ కాకినాడ సిటీ సెక్రటరీ ఏలేటి సోనీ ఫ్లోరెన్స్ అధ్యక్షతన మెడికల్ క్యాంపు నిర్వహించారు. బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. అనంతరం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిపవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని మొక్కలు నాటారు.
అటు ఇటు తిరగనమ్మ ఒకసారి అలా నుంచి ప్రేమలు పడకు.
నీకు ఇస్తాను, నీకేనా? నీకు మంచి గిఫ్ట్ ఇచ్చాను, దగ్గు నీకు ఇచ్చాను టాబ్లెట్స్. ఏవి మేడం?
కొట్టు కొట్టు. ఓకే. ఓకే సార్, అటు ఇటు కావట్లేదా? బలసేద్దామా?
రోజు సెప్టెంబర్ రెండో తారీఖు జనసేన పార్టీ అధినేత అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాము. అదేవిధంగా మరి ఇక్కడ చూసుకున్నట్టయితే సోనియా, అదేవిధంగా తెలుగు జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఆయన పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే పార్టీ స్థాపించి సుమారుగా పన్నెండేళ్లు నిజంగా చాలా కష్టపడి ఈరోజు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారంటే నిజంగా ఆయన ప్రజల కోసం కానీ కష్టంలో ఉన్న వాళ్ళ కోసం కానీ ఎంతో కష్టపడ్డారు అన్నదానికి నిదర్శనంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు మరి ఈ సేవా కార్యక్రమాల్లో భాగంగా హెల్త్ క్యాంపులు కానీ, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం కానీ, అదేవిధంగా మొక్కలను కూడా ఉచితంగా పంపిణీ చేయడం అనేది చాలా సంతోషం. రాబోయే రోజుల్లో ఆయన ఇంకా మంచి పదవులు చేపట్టాలి. అదేవిధంగా ఆయన పేరు చెప్పుకుని మరి చేసే సేవా కార్యక్రమాలు ఇంకా ఉధృతంగా జరగాలని చెప్పేసి చెప్పి మరి చుట్టుపక్కల గ్రామాల్లో కూడా చాలామంది వరద వల్ల చాలామంది ఆస్తి నష్టం కానీ అనేక రకాలుగా కూడా నష్టపోవడం జరిగింది. వాటిలో కూడా చురుగ్గా పనిచేస్తున్నందుకు నాయకులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పుట్టినరోజు శుభాకాంక్షలు అండి. నేను చాలా బాగా జరిగింది. మేడం కానీ ఎవరైనా కానీ మన ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ రావడం నాకు చాలా సంతోషంగా ఉందండి. వీరమహిళ అయి ఉండి నేను ఇలా చ చేయాలి చేసినందుకు నేను చాలా సంతోషంగా ఉందండి. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అండి. మీడియా మిత్రులు కూడా thank you అండి.